ఒక అరణ్యంలో జంతువులందరికీ భయంకరంగా ఉండే ఒక పాము ఉండేది. అది ఎప్పుడూ ఇతర జంతువులను గిజగిజలాడిస్తూ ఉండేది. ఎవ్వరూ దానికి దగ్గరగా రావడానికి భయపడేవారు. ఒకరోజు పాముకు ప్రమాదం జరిగింది. అది వేటగాడి ఉచ్చులో చిక్కుకుంది. ఎవరూ దానిని కాపాడడానికి ముందుకు రాలేదు. అందరూ పామును చూసి పక్కకు తగ్గిపోయారు. అయితే ఒక చిన్న ముంగస అక్కడికి వచ్చింది. పాము సాయం కోరి చూసింది. ముంగస భయపడకుండా ఉచ్చును కోసి పామును విడుదల చేసింది. పాము ఆశ్చర్యపోయింది. నువ్వు నన్ను ఎందుకు కాపాడావు? నేను నీకు హాని చేయకపోతేనే మంచిది కదా అని అడిగింది. ముంగస నవ్వుతూ చెప్పింది, ప్రతి ఒక్కరూ మారే అవకాశముంది. నీవు నన్ను కిందికి లాగకుండా నేను నీకు నమ్మకాన్ని చూపించాను. ఆ నమ్మకానికి విలువ ఉంది. ఆ రోజు తర్వాత పాము తన వైఖరిని మార్చుకుంది. అది ఎవరినీ భయపెట్టకుండా తన దారి చూసుకుంటూ జీవించసాగింది. ముంగసతో మంచి మైత్రి పెరిగింది. అరణ్యంలో ఇప్పుడు ఒక పాత శత్రువు ఒక మంచి స్నేహితుడిగా మారాడు. అది నమ్మకానికి ప్రతీకగా నిలిచింది.